ఇలా ఈరోజు మనం మిర్చి యార్డులోకి వచ్చేసరికి మిర్చి దిగుమతులు బాగా ఎక్కువ వచ్చి ఉన్నాయండి. ఏసీవైనా కొత్తవైనా నా ఏవైనా కానీ బాగా మరీ ఎక్కువగా ఇలాగ దిగిన కొట్లు ఒక్కొక్క కొట్టుల్లో బాగా మరీ ఎక్కువగా దిగినాయండి. ఈరోజు నవంబర్ నెల పద్దెనిమిదో తారీఖు అండి, సోమవారం మనం మిర్చి యార్డులకైతే మాత్రం. అలాగే చాలామంది రైతులు అయితే అంటున్నారు, ఏందన్నా ఈ రేట్లు ఏంది, వ్యాపారం ఏంది, మాకు కూలీలకే రావట్లేదు, కూలీలకి పెట్టుబడికి ఎక్కువైపోతున్నాయి, ఎరువులకి తగ్గట్లేదు, ఎరువులు మందులు మాత్రం రేట్లు పెంచేస్తున్నారు సంవత్సరం సంవత్సరం, కానీ మా మిరగాయలు తగ్గిస్తున్నారని అంటున్నారండి. కాబట్టి వాళ్ళందరి కోసం ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇందులో అన్ని రకాల కాయలు ఉన్నాయి, రేట్లు కూడా చెప్తాను మీకు. ఇవాళ ప్రతి ఒక్క కొట్లో కూడా బాగా దిగుమతి దిగింది. ఇలాగే వచ్చారు చూడండి, ఏసీల కాడ కూడా డెలివరీలు బాగానే జరుగుతున్నాయి. ఈ ఉన్న రేట్లోనే అమ్ముకుంటున్నారండి. ఈ ఉన్న రేటు ఇంకా తగ్గిపోయిద్దో పెరిగిద్దో ఏమీ గ్యారంటీ అయితే లేక భయపడుతూ అమ్మేస్తున్నారు చాలామంది. సో బాగా డెలివరీలు ఏ ఏసీలో కూడా. మీరు సోమవారం నవంబర్ పద్దెనిమిది తారీఖు నాడైతే ఇప్పుడు అదే మీరు అన్నట్లుగా ఆలోచిస్తే ఎవరినడినా కానీ ఏం చేస్తాం, టైం అలా వచ్చిందని అంటున్నారండి. ఎంత రెండు మూడు సంవత్సరాలు బాగా తిన్నారు సొమ్ము, ఈ సంవత్సరం తిన్నదలా కక్కుతారు, మరి ఏం చేస్తారు అన్నట్లుగా కూడా కొందరు అంటున్నారు. అంతేగాని రేటు గురించి అయితే మాత్రం ఎవరి చేతిలో లేదు. చాలామంది కొనుక్కున్న వాళ్ళు రైతు సోదరులే కాకుండా వ్యాపారస్తులు కూడా అదే నష్టానికి అమ్ముకునే పరిస్థితి వచ్చింది, అమ్ముకుంటున్నారు కూడా ఎంతోమంది. తేజాలు అయితే తారు ఏడు వేలు పదిహేడు వేలుకి పదమూడు వేలు కొన్ని కాయలు కూడా నూట డెబ్బై డెబ్బై ఐదుకి అమ్ముకుంటున్నారు. చూడండి, ఇచ్చేసరికైతే పద్దెనిమిది వేలకి అడిగిన కాయలు అండి నూట నలభై ఐదు పద్నాలుగు వేల వందలకి ఇవాళ అమ్ముకున్నారు ఆయన. నూట నలభై ఐదు చేసి మచ్చయిందండి ఏసీ కాడ ఈ విధంగా అనమాట. వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి, మన ఛానల్కి కూడా సపోర్ట్గా ఉండిద్దండి వీలైనంత. దీనికి చూస్తున్నారు కదండి, ఏసీలు కాడ ఇక్కడే కాదు ప్రతి ఒక్క ఏసీలు కూడా బాగానే అమ్ముకుంటున్నారు. అలాగని అన్ని ఏసీలు తీసి పెడితే మళ్ళీ రోజు బాగుందని తీయలేదండి. ఈ చూడండి తాలు తాలు వచ్చారు డెబ్బై ఐదు రూపాయలు చేసేసారండి తేజ తాలు. ఈ పక్కన అయితే క్యాన్సర్ అయింది, తేజాలు అవి కూడా మచ్చులు వేశారు, కాదు క్యాన్సర్ అయింది, అందుకే దాని గురించి చెప్పలేదు, ఇది చెప్తున్నాను. డెబ్బై ఐదు రూపాయలు ఏడు వేల ఐదు వందలు చేసి మచ్చయింది తాలు వచ్చేసరికి అయితే మాత్రం. ఇదే కాదు ఇక్కడ ఏ కూడా ఇది సీడ్ రకాలండి, ఇవి పదకొండు వేలు చేసి అమ్మారండి. ఇవి సీడ్ రకాలు ఎరుపు పదకొండు వేలు అవి. నెక్స్ట్ వన్ ఇక్కడ కూడా వచ్చేసరికి తాలు తేజ తాలు, ఇది ఒక లాటు అది ఒక లాటు అని చెప్తున్నాడు. ఇంకేందన్నా డెబ్బై ఐదు రూపాయలు ఈ పదమూడు వేల రూపాయలు కొనుక్కున్న కాయలు అన్నాయి డెబ్బై ఐదు రూపాయలకి వేయాల్సి వచ్చింది అన్నాడు కూడా అంటున్నాడు. ఎందుకంటే తేజ ఇక్కడ నుండి ఎరుపు నూట ముప్పై ఐదు పదమూడు వేల ఐదు వందలు అనమాట. ఇది వచ్చేసరికి అయితే పద్నాలుగు వేలు చేసి మచ్చయిందని చెప్పారండి. నూట నలభై చేసి మచ్చయింది అనమాట. ఇంకేం చేస్తామన్నా అమ్ముకుంటాం, ఇంకా పెరిగిద్దో లేదో, ఇంకా తగ్గిద్దేమో, ఉన్న రేటు తగ్గిద్దేమో భయం వేసిందని కూడా అంటున్నారండి. మీలాగా ఆయన కూడా అక్కడ ఇద్దరు అన్నారండి, ఉన్న రేట్లు కూడా రే వస్తారో భయం వేస్తుందని అన్నారండి. ఇక్కడ thirty four and super ten మిర్చి అండి. వీటికి నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు మధ్యలో బేరాలు జరిగినాయి ఇవాళ. పన్నెండు వేలు, పన్నెండు వేలు రెండు వందలు, పన్నెండు వేల ఐదు వందల కాడికి ఈ విధంగా వేశారు. ఇవన్నీ లాట్లు కూడా కలిపి one twenty, one twenty two, one thirty, twenty five వరకు చూస్తున్నారు కదా. సైజు ఉన్నా కానీ తెలప వచ్చిందనమాట. Super ten and thirty four మిర్చి. అయితే వాళ్ళు కూడా అంటున్నారు ఏం కూలీకి రావట్లేదు, దేనికి రావట్లేదు, కొత్త పంట ఇంకేమేస్తాం నెక్స్ట్ ఇయర్ అని అంటున్నారు అనమాట. చూడండి, వేసి తేజ వచ్చేసరికి అయితే పదిహేను వేలు వేశారు, నూట యాభై రూపాయలు.
పదిహేను వేలు చేసేసారండి ఇవి తేజాలు పదిహేను వేలు నూట యాభై పంతొమ్మిది బస్తాల లాట్ ఇది వచ్చేసరికి అయితే మాత్రం ఏసీవే. ఇంకా అదే అమ్మేశాడు ఆయన అయితే. ఆయన కూడా చాలామంది రైతులు వస్తున్నారు, చూస్తున్నారు, చూసి అమ్ముకుంటున్నారు. అయ్యో మళ్ళీ రేపు వచ్చిద్దో రాదో రేట్ అని చెప్పి అనమాట. ఈ విధంగా నెక్స్ట్ ఉండి వచ్చేసరికి కూడా ఏసీ తేజ అండి పదహారు వేలు చేసేసారండి. నూట అరవై రూపాయలు చేసి బేరమైంది. ఇవి చూస్తున్నారు కదా, క్వాలిటీ కూడా బాగానే ఉందండి. డీలక్స్ అండి. పదహారు వేలకి ఇంకా వేసేసారు. మచ్చ మచ్చ కూడా అయిపోతాయి అన్న పదహారు వేలు అయితే ఓకే కన్ఫర్మ్ అయిపోయింది అని చెప్పి అన్నారు కొట్లో. నూట అరవై రూపాయలు చేసి తేజ డీలక్స్. ఇయే కాయలు పద్దెనిమిది వేల ఐదు వందలు పద్దెనిమిది వేల ఏడు వందలు కూడా అడిగిన రోజులు ఉన్నాయి. ఇదిగోండి వచ్చేసరికి అన్ని తేజ తాలు అండి. ఫ్లాట్ కంటారా తాలు డెబ్బై రూపాయలు డెబ్బై చేసి బేరమేనండి మొత్తం ఉన్న ఇవే కాయలు. పదమూడు వేలు కొన్ని కాయలు అండి ఇవి. ఇవి అయితే మేమే తోలమండి, మా కొట్టులోనే కొన్నారు. అంటే మా కొట్టులో పార్టీ అయినా వేరే కొట్లు అనుకుంటే తోలము. ఇవిగోండి ఇవి అయితే యాభై రూపాయలండి, యాభై ఐదు అవి థర్టీ ఫోర్. ఇవన్నీ వచ్చారు డెబ్బై డెబ్బై రెండు డెబ్బై మూడు డెబ్బై ఐదు రూపాయలు చేసి ఎక్కువైంది అనమాట. అయితే మేమే తోలమండి ఏసీలకి. అప్పుడు కొన్ని కాయలు అయితే అండి మాత్రం పదమూడు వేలు చేసి కొన్నారండి ఆయన. కొన్ని ప్రతి ఒక్క కొట్టుల్లో అందులో పది అందులో పది ఇరవై అందులో ముప్పై అలాగా లాట్లు కొని కాటాలు వేస్తే ఏసీలు తోలితే ఇప్పుడేమో అయ్యే కాయలు ఈ రేటుకి అమ్మాల్సి వస్తుంది. అవి వచ్చేసరికి అండి యాభై ఐదు రూపాయలు చెప్పాను కదా, థర్టీ ఫోర్ అవి కూడా యాభై ఐదు రూపాయలు అవి. ఈ బ్యాడ్కి ఇవి చూడండి ఏడు వేలు వేసారండి. ఈ రన్నింగ్ సంవత్సరం వేయండి ఏడు వేలు మీడియా అట్లా ఉండదు. నెక్స్ట్ కూడా టూ జీరో ఫోర్ త్రీ చూడండి వచ్చేసరికి అయితే నూట ఇరవై రూపాయలు వేసారండి. పన్నెండు వేలు పన్నెండు వేలు వేసారు ఈ lot. One twenty rupees two zero four three. ఇంకా అంత ఐదు రూపాయలు ఎక్స్ట్రా ఏమన్నా అయినా నీకు వచ్చేసరికి నూట పదిహేను రూపాయలు వేసారు. ఇదిగోండి ఇది కూడా మళ్ళీ నూట ఇరవై వన్ ట్వంటీది. క్వాలిటీ బాగుంది కదా, వన్ ట్వంటీ. ఇలా ఉంది మన మార్కెట్లో ఇవాళ పరిస్థితులు అయితే మాత్రం. ఇంకా అమ్మేసుకుంటున్నారు అందరూ, ఇంకేందో అని భయపడతా. ఇక క్వాలిటీ నూట పదిహేను అండి. ఇదిగోండి ఇది కూడా నూట పదిహేను, ఇదిగోండి నూట పది. అట్లాగా టూ జీరో ఫోర్ త్రీ వచ్చేసరికైతే చూసి ఇంకా భయపడి రేపు పెరుగుద్ది లేదని అమ్మేస్తున్నారు చాలామంది భయపడుతున్నారు. నెక్స్ట్ కూడా వచ్చి ఆరుమూరు మిర్చి అండి. ఆరుమూరు పన్నెండు వేలు వేస్తారు. వన్ ట్వంటీ రూపీస్ ఏక్ సో బీస్ రూపాయ Armoor all lots four hundred bags one twenty rupees sub. Okay, ఈ విధంగా ఉంటుంది. అయితే మరి ఏం చేస్తాం, మీరు కూలీలు రావన్న పెట్టుబడులు రావన్న అంటే మరి దానికి ఎవరు మేము చేయలేమండి, ఎవరి చేతిలో లేదని కూడా చెప్తున్నారు ఒక పక్క నుంచి అయితే. అలాగే మీరు ఎవరైనా ఒకటి రెండు బస్తాలు విడిగా కావాలన్నా చెప్పొచ్చు, మీకు పంపించగలము వీలైతే వీలైనా దీనికి పంపించడానికి ట్రై చేస్తాం, పంపిస్తాం అన్నమాట. ఈ విధంగా ఏసీ ఆరుమూరు మిర్చి అయితే పన్నెండు వేలు, కొత్తవి అయితే మాత్రం పన్నెండు వేలు నుంచి పదమూడు వేస్తున్నారు. ఇదిగోండి వచ్చి టూ జీరో ఫోర్ త్రీ తాలు యాభై ఐదు రూపాయలు వేశారు, ఐదు వేల ఐదు వందలు, fifty five rupees two zero four three. పదిహేను బస్తాలు లాట్ ఇది.
ఇలా చూసిన వారందరూ లైక్ చేయాలి, మన ఛానల్కి సపోర్ట్ చేసి సపోర్ట్గా ఉండిద్దండి. ఒక లైక్ మాత్రం చేయండి కంపల్సరీగా ఉన్నాం. ఇంకా ఎక్కువైతే ఏమి వద్దు, కొంచెం సపోర్ట్గా ఉండేది, మరి కొంతమందికి వీడియో షేర్ అవుద్దండి. అది ఆశ. నెక్స్ట్ వచ్చేసరికి తేజ కొత్తవండి. కొత్తవి పద్నాలుగు వేల నూట పన్నెండు రూపాయలు వేసారండి. అంతే, ఎందుకు అట్లా వేసారంటే టోటల్గా నైన్ రావాలన్నమాట. ఫస్ట్ సారి కదా ఓపెనింగ్ కొత్త కాయ, ఏదైనా పద్నాలుగు వేలు వేసినట్లు లెక్క లెక్కేసుకున్నారు. పద్నాలుగు నుంచి పదహారు వేలు దాకా జరుగుతుంది అనమాట కొత్త కాయ. టాప్ పదహారు వేలు కొత్త కాయ కూడాను డీలక్స్ అయితే ఈ విధంగా వేస్తున్నారు మనం ఇచ్చి మార్కెట్ యార్డ్లో తేజ రకం కానీ ఏవైనా కానీ. ఇలాగే ఎన్నో రకాలు మీకు పెడుతున్నాను, చూస్తున్నారు. ఇదిగోండి త్రీ ఫోర్ వన్ అండి. త్రీ ఫోర్ వన్ బెస్ట్లో పదిహేను వేల ఐదు వందలు వేసారండి. నూట యాభై ఐదు రూపాయలు చేసి బేరం అయిందండి ఈరోజు అయితే. సైజు బాగుంది, క్వాలిటీ కలర్ అంతా బాగుందండి. One fifty five rupees three four one. Counter సేల్కి బాగుంటాయి, కారానికి బాగుంటాయి, ఇంట్లో కారానికైనా దేనికైనా వాడచ్చు. అన్ని విధాల్లో కూడా ఇబ్బంది ఉంది కారం. నెక్స్ట్ ఒకటి వచ్చి త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్ಗೆ కొత్తవి పదకొండు వేలు వేసారండి. పదకొండు వేలు త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి కొత్తవి అన్నమాట. ఎక్ సో దస్ రూపాయ. చూడండి క్వాలిటీ బాగా డ్రై బాగానే ఉంది. కాకపోతే మార్కెట్లో రేట్ లేక అంత అట్లా పడుతున్నాయి రేటు డిమాండ్ అయ్యేసరికి మాత్రం. ఇలా నెక్స్ట్ వచ్చేసరికి టూ జీరో ఫోర్ త్రీ లావుకాయ బాగా మరీ పెద్ద సైజు పన్నెండు వేలు వేసారండి వచ్చేసరికి. వన్ ట్వంటీ రూపీస్. చూస్తున్నారు కదా, క్వాలిటీ బాగుంది, అంతా బాగుందండి. ఆయన అడిగితే ఏందని అంటే ఇదే కాయలు పదహారు వేలు పదిహేడు వేలకు అడిగితే అప్పుడు రైతు అమ్మలేదు, ఇప్పుడు పన్నెండు వేలకు అమ్ముకోండి అయ్యా అని అంటున్నాడు ఆయన. ఇంకేం చేస్తాం, టైం అట్లా వచ్చిందనమాట. S C two zero four three మిర్చి పన్నెండు వేలు సూపర్ డీలక్స్. నెక్స్ట్ రెండు బంగారం మిర్చి. బంగారం డీలక్స్ వచ్చేసరికి అయితే మాత్రం పదమూడు వేల ఐదు వందలు వేసారండి. వన్ థర్టీ ఫైవ్ రూపీస్ చేశారు ఈరోజు అయితే. చూడండి సూపర్ డీలక్స్ అండి, కాటా కూడా వేస్తారండి. నూట ముప్పై ఐదు రూపాయలు చేసి అయితే ఈరోజు. ఇలా వీడియోకి మాత్రం ఒక లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్.